ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని గెలిపించాలని రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఎండీ ముస్తఫా ఆధ్వర్యంలో రమేష్ నగర్లో గురువారం సాయంత్రం ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. దేశంలో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మాయమాటలు నమ్మి మోసపోవద్దని, పెన్షన్ స్కీమును తీసుకువచ్చిన కాకా జి వెంకటస్వామి మనవడు వంశీని గెలిపించాలని కోరారు. వంశీ తండ్రి అయిన గడ్డం వివేక్ ఎంపీగా ఉన్న సమయంలో ఆర్ఎఫ్సీఎల్ను పునఃప్రారంభానికి కృషి చేశారని, ఈ కార్యక్రమంలో నలభై నాలుగవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సిరిపురం మహేష్, క్లస్టర్ ఆడెపు రవి, పంజా శ్రీనివాస్, పీక అరుణ్ కుమార్, రాపల్లి కార్తీక్, పీక శివ, బత్తుల భరత్, ఓంకార్, మీసాల సతీష్, కారంగుల అవినాష్, విజయ్, కర్ణాకర్ తదితరులు పాల్గొన్నారు.
బాయేనా? మన ఏది రామాలయాల గుర్తించినావు కదా, ఓ రోజు నీ అన్నయ్య లెక్క వచ్చిన మంచిగా అప్పుడు తెలియదన్నా నలభై నాలుగవ డివిజన్లో మరి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మరి ఆ రోజు సింగరేణి మూసేసే పరిస్థితుల్లో మరి కాకా వెంకటస్వామి గారు ఐదు వందల కోట్లు మరి కేంద్రం నుండి తీసుకొచ్చి మరి సింగరేణి కాపాడిన వ్యక్తి వెంకటస్వామి గారు. మరి ఆయన మనవడు గడ్డం వంశీకృష్ణ గారు ఈ రోజు పోటీ చేస్తున్నారు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా. యువకుడు, మరి అట్లాంటి యువకుడిని గెలిపించుకుంటే మన పార్లమెంట్లోని అసెంబ్లీ సెగ్మెంట్లో ఎంతో డెవలప్మెంట్ అవుతాయి. మరి కేంద్రం నుండి మనకు రావాల్సిన నిధులు తీసుకురావడం జరుగుతుంది. దయచేసి అందరూ మూడో నంబర్ చేతి గుర్తుపై ఓటేసి గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎలాగైతే మరి పనిచేస్తుందో అదే విధంగా వంశీకృష్ణ గారు కూడా అదే విధంగా పనిచేస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఆర్ఎస్ఎల్ ను తీసుకొచ్చింది మరి వెంకట స్వామి మన వివేక్ గారు. మరి ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి వివేక్ గారు ఆర్ఎస్ఎల్ తీసుకురావడం జరిగింది. మరి అలాంటి కుటుంబం నుండి వచ్చిన గడ్డం వంశీకృష్ణ గారిని చేతి గుర్తు కోటేసి ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా తెలియ.